కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఎస్పీ మండల అధ్యక్షుడు నీరటి భాను. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో బీఎస్పీ పార్టీ మండల అధ్యక్షుడు నీరటి భాను కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఎస్పీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం నీరటి భాను మాట్లాడారు.
రెడ్డి గారి ఆధ్వర్యంలో, జెడ్పీటీసీ మాజీ జెడ్పీటీసీ రాజయ్య గారి ఆధ్వర్యంలో, మా మామ ఎంపీటీసీ గారి ఆధ్వర్యంలో నేను ఈ కాంగ్రెస్ పార్టీలో చేయడానికి ముందుకొచ్చాను. నేను రానున్న రోజుల్లో ఎల్లారెడ్డిపేట మండలంలోని కాంగ్రెస్ పార్టీని బాగా భారీ ఎత్తున ముందుకు నడిపిస్తానని నేను చెప్తున్నాను. ఇంత ఇంతకుముందుకు నేను బీఎస్పీ పార్టీలో ఎట్లాగే పనిచేసినో అట్లాగే ఈ కాంగ్రెస్ పార్టీని కూడా ఈ ఎల్లారెడ్డిపేట మండలంలో నేను ఈ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరిని ప్రజల్ని కలుపుకొని పోయి ఈ కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున ఎల్లారెడ్డిపేట ఎల్లారెడ్డిపేట మండలంలో భారీ మెజార్టీతో రానున్న ఎన్నికల్లో మేము ముందుండి పనిచేస్తామని కోరుతున్నాను. జై కాంగ్రెస్.